Niharika coaching YouTube ఛానల్కు స్వాగతం. టాపిక్ భారతరత్న అవార్డు బెనిఫిట్స్. భారతరత్న పొందిన వారికి ఏవేవి బెనిఫిట్లు వర్తిస్తాయో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఒకటి, భారతరత్న అవార్డు గ్రహీతలు జీవితకాలం ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదు. భారతరత్న పొందిన వాళ్ళు జీవితకాలం ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించిన అవసరమే లేదు. రెండు, భారతరత్న అవార్డు గ్రహీతలకు Central Reserve Police Force Central Reserve Central Reserve Police Force Z plus భద్రత కల్పిస్తుంది. జెడ్ ప్లస్ భద్రత జెడ్ ప్లస్ భద్రత అతి తక్కువ మందికి కల్పిస్తుంది. వారిలో భారతరత్న అవార్డు పొందిన వారికి జెడ్ ప్లస్ జీవితాంతం ఉంటుంది. మూడు, జీవితకాలం విమానం విమానాలలో విఐపి హోదా కల్పిస్తుంది. జీవితకాలం వాళ్ళు బతికిన నాళ్ళు విఐపి హోదా కల్పిస్తుంది విమానాశ్రయంలో. నాలుగు, భారత్ చీఫ్ జస్టిస్ జీవిత జీవితానికి జీతానికి సమానమైన మొత్తాన్ని జీవితకాల పింఛన్ కల్పిస్తుంది. ఎవరికైతే భారత్ చీఫ్ జస్టిస్ ఉంటారు కదా, తనకు ఎంత జీతం వస్తుందో అంత భారతరత్న పొందిన వారికి పింఛన్ ఇస్తారు. ఐదు, అధికారిక ప్రోటోకాల్ లిస్టులో భారతరత్న అవార్డు గ్రహీతలకు స్థానం ఉంటుంది. వీరి ప్రా ప్రాధాన్యత క్రమంలో ఏడో స్థానంలో వీళ్ళ క్రమంలో ఏడో స్థానంలో ఉంటుంది. ప్రభుత్వ పరంగా నిర్వహించే ఏ కార్యక్రమంలో అయినా ప్రోటోకాల్ జాబితాలో భారతరత్న గ్రహీత అవార్డు గ్రహీతలు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, సంబంధిత రాష్ట్ర గవర్నర్లు, మాజీ గవర్నర్లుతో పాటు చీఫ్ జస్టిస్ ఏడో స్థానంలో ఏడో స్థానంలో వీళ్ళకు అరుదైన గౌరవం లభిస్తుంది. భారతరత్న అవార్డు గ్రహీతలకు బెనిఫిట్ ఇవన్నీ.